హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu.
మన ఛానల్ని ఇంత మంచిగా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలు. మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. మీ సపోర్ట్ వల్లనే మేము ఇంత ముందుకు వచ్చినాం.
ఇట్లనే సపోర్ట్ చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అయితే దోస్తులు, మన వీడియోస్ మస్తు మంది చూస్తురు కానీ జరా లైకులు కొడతలేరు. జరా లైకులు కొట్టరా? మీరు లైకులు కొడితేనే మన వీడియోస్ అనేటి ముందుకు పోయి మీలాంటి వాళ్ళు మస్తు మంది చూస్తారు. మాకు కూడా సంతోషం అనిపించి ఇంకా మీకోసం మరెన్నో వీడియోస్ తీయాలనిపిస్తుంది.
ఈరోజు వీడియో ఏంటి అని అంటే మొగుడుండంగా వేరే మగాడితో పార్ట్ సెవెంటీ త్రీ అన్నమాట. ఈరోజు లత వాళ్ళ కుటుంబంతో కలిసి మా ఇంటికి నిద్రకి వస్తుంది. సో అదే వీడియో ఈరోజు మీకు చూపించబోతున్నాం.
కొంచెం వీడియో లెంత్ తక్కువ ఉంటుందిలా, ఏమనుకోకుర్రి. ఎందుకంటే మాకు ఒక పని ఉండే, అందుకే చేయడానికి టైం లేకుండే.
సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
ఇంట్లోనే చదురుకుంటుంటావు గా నర్సక్కోళ్ళ ఇంటి మొక్కై పోయి ఏదన్నా పని చేస్తే ఏమో. ఇవాళ లతను నిద్రకు తీసుకొత్తానన్నది. మేము అందరం కలిసి పెట్టుకుంటాన్నాం ఇవాళ ఖర్చు. నీకెరికేనా ఈ ముచ్చట?
నాకు చెప్పినవా? ఏ నాకు చెప్తేనేమో తెలుస్తుంది.
అయ్యో నిన్న అనుకోంగా నువ్వు ఉన్నావని అనుకున్నా. అయ్యో మేమందరం అనుకున్నాం, నర్సవ్వ రాజు నేను, ఇవాళ లతను నిద్రకు తీసుకొస్తాం అని. ఇక వాళ్ళ ఇంటికాడే అన్నీ వేసి పెట్టి తినబెట్టుదాము అని అనుకున్నాం.
మంచిగానే అనుకున్నారు కానీ నాకు ముచ్చట చెప్తేమో.
ఏ నేను మర్చిపోయినానయ్యా.
మరి పొద్దుగా లేచి నువ్వు పోవద్దా, అక్కడ పని వేయద్దా?
ఇక పోత పోతా నరసవ్వ అన్నీ చకాచకా ఎత్తది కానీ నన్నేం ముట్టనీయదనే నేను సప్పుడేకున్నా మెల్లగా పోదామని.
పాపా పోదాం పా, ఏదైనా పని ఉంటే ఆసర కావాలేపా.
ఆ నడు, నేను ముందుగాల పోతా, నువ్వు ఈ డోరుకు తాళం వేసిరా.
సరే సరే పో. ఏమైందే అందరు కలిసి ఎత్తమనంట్రీ, మల్లక్క రాకపాయే రాజు రాకపాయే.
వాళ్ళు ఏం పని మీద ఉన్నారోనయ్యా, అన్ని వంటలైతే నేను చేసేసిన. ఒక థమ్స్అప్ బాటిల్ పట్టుకొని ఒక కోటర్ పట్టుకురాపో వాళ్ళ అయ్యకు.
సరే సరే
ఎన్ని పైసలు అవుతున్నాయో అన్ని ఆది కొంచుకో, తర్వాత ముగ్గురపు ఒత్తులా వేద్దాం, రాజు మల్లక్క మనం.
సరే సరేనే
సరేనయ్యా, అయ్య కూర దగ్గరికి రావచ్చు, కొత్తిమీరాకేసి బంద్ చేస్తా, నువ్వు పోయి తొందర తీసుకొని రాపో.
సరే పోయత్తా.
ఈ మల్లక్కకి ఇంకా పని తీరలేదా? ఇటు మొకే రాలేదు ఇయ్యల్లా. పాపం ఏం చేస్తుంది, ఆమెకేం సాతనైతుంది. అందుకే ఆమెకు సాతన కాదని నేనే అన్ని చేసిన, పూరీలు చేసిన, బజ్జీలు చేసిన, చికెన్ వండినా, బగార బువ్వ వేసిన. ఇంట్లో వేసుకున్న వరకే ఆమెకు ఆటత్తది దమ్మత్తది.
అగో మల్లక్క, ఇప్పుడే నీ గురించి ఆజ్ చేస్తాన్నా ఇట్లా వచ్చినావు.
అయ్యో నరసవ్వ, ఏం చేయాలి ఇక మెల్లమెల్లగా ఇంట్లో పని చేసే వరకే గీయాలాయే. కూర గిట్ల తెచ్చిండా? ఏమన్నా ఓసిత్తపా పొయ్యి మీద ఎద్దువు.
అయ్యో మల్లక్క, నీకెందుకు బాధ, అన్ని అండినా అడబెట్టినా.
అయ్యో నేను వచ్చినాక మెల్లగా అండపోదు మానే.
అయ్యో మల్లక్క, ఇప్పుడు అండితే ఏమైంది, నీకే సాతన కాదాయే. ఇక నువ్వే పాపం అంగుకుంటా లేసుకుంటా ఎత్తవు, అందుకే నేనే ఇక మెల్లగా అండినా అన్ని.
అయితవైతే ఏమన్నా బోళ్ళు గిట్లున్నాయా తోమేటి తోమెత్తా?
ఇప్పుడెందుకు మల్లక్క బోళ్ళు గిట్ల దోముడు, అల్లంతా తిన్నాకనే దోముదాం, బోళ్ళు బాగా ఏం లేవు, ఎప్పటికప్పుడే కడిగేసిన.
సరే సరే తీయే.
పా ఇంట్లో పోయి కూర్చుందాం పా, కూర అలా కొత్తిమీర కేసి బంద్ చేస్తా ఇక.
రాజుగాడు వచ్చిండానే?
ఏమో ఆయన ఇంకా రాలేదు, ఇప్పుడే నర్సన్నను ఓ థమ్సపును ఓ కోటర్ తెమ్మని పంపించిన, లతొల్లయ్య తాగుతాడు కదా కోటర్ అని.
అయితవైతే ఏ పాపం. ఎక్కెంత అవుతుందో రాసి పెట్టే.
అయ్యో మల్లక్క, దొంగతనమా లంగతనమా, రాసి పెట్టకున్నా కూడా అన్నీ తెలియదా? తర్వాత మెల్లగా వేసుకుందాం తీ ముగ్గురం లెక్కలు.
సరే సరే తీ.
పా ఇంట్లో పోదాం పా, ఇంట్లో కూర్చుందు పా, గీ బయట నిల్చొని మాట్లాడుతున్నాము, ఎండ కొడతాంది పా. అల్లయ్య బాపు నువ్వు రమ్మన పోయినావు.
అత్తానన్నడే, ఇక అన్నిటికీ తాళాలేసి రా అని చెప్పినా.
సరే సరే తి. అగో రాజు ఇప్పుడే వస్తున్నావా? దా దా.
ఏమైంది నర్సక్క, వంట గిట్ల చేసినావా?
అన్ని చేసిన నోయి.
ఏం కూర అంటున్నావు, చికెనా మటనా?
ఏ లత చక్కగా మటన్ తినదని తెలిసింది, అందుకే తెప్పించిన. ఇక చికెను నర్సన్న పొద్దుగాలనే పోయి తీసుకొచ్చిండు. ఇక చికెన్ వండినా, ఇంత బాగా రవ్వు వేసిన, పూరీలు చేసిన, బజ్జీలు చేసిన.
అవునా, నర్సన్నేటి వేండు?
ఇక ఓ థమ్సపును ఆ ముసలోనికి ఓ కోటర్ తెమ్మన్నదట.
అయితవైతి.
అవునే రాజు, నువ్వు కూడా కళ్ళు తాగుతావు కదా, ఓ లొట్టి కళ్ళు చెప్పకపోయినావు. అల్లా లతొల్లా అమ్మ గిట్లా తాగుతుంది కావచ్చు, మనం మనిషికో గ్లాస్ తాగపోదుమా?
చెప్తా చెప్తా నర్సక్క, మరి పొయ్యి నేను తీసుకొస్తా ఒక లొట్టి.
తీసుకురాపో.
సరే సరే.
పాపం పోరడు అటు ఇటు మస్తు సహాయపడతాడే ఎవరికైనా కూడా.
పిల్లగాని గుణం మంచిదే మల్లక్క.
ఏమైందే, వాళ్ళు ఇంకా రాలేదా?
ఏమోనయ్యా మరి ఇంకా రాకపోయిరి, ఫోన్ అన్న చెయ్యాలా రమ్మని.
ఇక రమ్మని ఇక రమ్మను.
ఏమే నువ్వు థమ్సప్ కోటర్ తెస్తానంటివి, అట్టి చేతులతోనే అత్తివి.
అయ్యో తెచ్చిన్నే బండ్లున్నాయి, తీసుకొత్తి ఫ్రిడ్జ్లో పెడతా గాని.
సరే సరే ఫోన్ చేస్తా ఇక రమ్మని. అదా మల్లయ్య బాబు.
నాకైతే ఈ ముచ్చట తెలియదవ్వా, మా మల్లికైతే మతిమరుపు బాగున్నది. మరి గిట్ల సంగతి అని నాకు నిన్న చెప్పనే చెప్పలేదు, ఇప్పుడు చెప్తాంది మెల్లగా. నేను నాకు నిన్ననే చెప్తే నేను వచ్చి ఇంత ఏదన్నా పని చేయకపోదునా ఈడా? నువ్వు చేసే పనే ఉన్నదేడా? అయ్యో ఇంతేదన్నా సదురుదును.
ఇక నువ్వు చదువుతూనే మొత్తం అయ్యేది కావచ్చు కదా.
ఆగరాదే, నువ్వెందుకు మధ్యలో కత్తవు?
సరే సరే, నేను లతకు ఫోన్ చేస్తా ఆగుర్రి. హలో, ఆ లత, ఏమైంది, ఇంక అత్తలేరా? ఆ అత్తం నర్సక్క. దారి దారి, ఈ అవ్వ తినే అల్ల అయితాంది, అన్ని రెడీ అయినాయి, మీ గురించే మేము చూస్తున్నాం. వస్తాన్నం నర్సక్క, పది నిమిషాలు. సరే సరే.
ఏమైందటనే?
అత్తుర్రట పది నిమిషాలు.
పాపం ఇక ఆమెకు రావడానికి ఏం ధైర్యం వస్తుంది? ఇక భర్తను కోల్పోయే ఇంత చిన్న వయసులా ఇక ఇవన్నీ ఆమెకి ఏం తెలుస్తాయి?
ఏం చేద్దామయ్యా, దాని రాత పాడుగాని దేవుడికి దాత గట్ల రాసే.
రాజుగాడు ఇటే వచ్చినట్టు వచ్చే కదా, ఎటు బాయే?
నేనే ఒక కళ్ళొట్టి తెమ్మన్నా, మనిషికో గ్లాస్ కళ్ళు తాగుతారని.
అయితవా అయితే.
కూసోయే మల్లయ్య బాపు, కూసోపోయినావు మల్లక్క.
ఏ కూసుంట తీయలేవే, అల్ల అత్తరేమో అని చూస్తాన్నా.
అవో అత్తున్నట్టున్నారు కదా ఇప్పుడే. రారి రారి లత. అయ్యో బిడ్డ, ఏడవకే బిడ్డ, ఏం చేద్దాం? ఆ పాపగారి దేవుడు నీ నుండి నీకు భర్తను దూరం చేసే కింద చిన్న వయసుల్నే, ఆడుతూ పాడుతూ తిరిగే వయసులా నీకు గింత పెద్ద బాధ వచ్చి పడిపాయే. నర్సక్క, నా బాధ ఎవరికి చెప్పాలి నర్సక్క? నాకు ధైర్యం వత్తలేదు కాదు నర్సక్క, నువ్వు రమ్మన్నావు కానీ నర్సక్క నాకు ఇంట్లోకే కాలు బయట పెట్టబుద్ధి కాలేదు నర్సక్క. నా భర్త నన్ను విడిచిపాయే నర్సక్క, నాది ఏమంత వయసు నర్సక్క, నాకు గిన్ని బాధలు పెట్టిపాయే నర్సక్క.
ఆగాగుర్రి, ఇక బాధలనేటి ఎప్పటికీ ఉంటనే ఉంటాయి. ఇక ఏడ్చుకుంటూ ఉంటేనే పరిష్కారం అవుతుందా? ఆగుర్రి ఆగుర్రి.
ఓ మల్లక్క, నువ్వొక్కరోజు కనబడకపోతే మల్లక్క, మల్లక్కకి ఏమైందే ఇంకా కనబడతలేదు నాకని నిన్ను కలవరిచ్చు కాదు మల్లక్క. అట్లాంటిది నా భర్త నాకు దూరం అయిపోయే మల్లక్క. అయినా సొంటి ఇది గుణం ఎవరికి లేదు మల్లక్క.
అయ్యో బిడ్డ, ఏడవకే ఏడవకు, ఎల్లకాలం కట్టమే పెట్టిండే దేవుడు.
నా రాత పాడుగాను మల్లక్క, నేను పాప ప్రాత రాసుకొని వచ్చిన కాదు మల్లక్క, నాకు ఏనాడు సుఖం లేదు మల్లక్క. ఆగు బిడ్డ ఆగు, ఏడవకాగు.
ఏడవకాగే ఏడవకు, ఎవ్వరు లేనోళ్ళకు ఆ దేవుడే దిక్కే. లత, నువ్వు ధైర్యం తెచ్చుకొని పిల్లలు నువ్వు సాదుకోవాలి కదనే, ఏడవకే, నువ్వు గిట్టేడ్చుకుంటుంటే ఎట్లనే?
ఆగు, ఏడవకాగు, నీ ఏడుపు సల్లా ఉండా, ఏడవకాగు.
మళ్ళేడుతాందా?
ఏడుతుంది కదనయ్యా, ఏడుపు తప్ప ఏమున్నది పాపం దానికి.
అట్లా అనద్దు, మనము ధైర్యం చెప్పాలి. ఆగు లత, నువ్వు ఏడవకు ఆగు.
పిల్లలేరే, పిల్లలు రాకపాయే.
పిల్లలు షెట్ కింద ఆడతారు మల్లక్క. రారు బిడ్డ, నర్సవ్వల ఇంటికి పోదామంటే మేము కొంచెం ఆయన కత్తం, మీరు ఓర్రి అని అన్నారు.
అయ్యో బాపు, అట్లనే నిల్చున్నమేమే, కూసుందుదా?
అయితే లత, బాధలు అత్తాంటాయి పోతుంటాయి, నువ్వేం రంది పెట్టుకోకు, నీ వెనక మేమందరం ఉన్నాం. అర్థమైతాందా నీకు? బాధలైనా కష్టాలైనా ఎల్లైనా మేము ఉంటాం, నువ్వు రంది పెట్టుకోకు, అసలే నువ్వు మంచిగుండు.
అట్లా ఎప్పుర్రి ధైర్యం.
సరే నర్సక్క, మీరున్నారన్న ధైర్యంతోనే ఉంటాన్నా. నీ అంత మంచి బిడ్డలు లేరవ్వా, నా బిడ్డకు అన్నిట్లల్లా సహాయపడి ఇప్పుడు మంచిగా కాపాడిర్రు. ఎప్పుడైనా కూడా అవ్వా నీ కాళ్ళు మొక్కాలవ్వ, నిజంగా నువ్వు ఒక దేవతవు. నా బిడ్డకు నేనమ్మనంటే నాకంటే ఎక్కువ నువ్వు నా బిడ్డను దగ్గరికి తీసుకున్నావు, ఆదరిస్తాన్నావు. ఇప్పుడు కన్న తల్లి లెక్క ఇంటికి రమ్మంటివి, ఆ నిద్రకు అట్లా ఎవ్వరు కూడా రమ్మనరు.
అట్లెందుకంటావవ్వా, లత కూడా మా బిడ్డ సొంటిదే.
నిజంగా అయ్యా మా బిడ్డ ఏ రోజు ఏ పుణ్యం చేసుకున్నదో ఇట్లా మీ రకంగా నా బిడ్డకు సహాయం అందుతుంది.
ఇక దేవుడు మంచోళ్ళకి ఎప్పుడు మంచి ఎత్తడు, కానీ కొన్ని కొన్నిసార్లు పరీక్షలు పెట్టాలని ఇట్లాంటివి ఇస్తాడు. అప్పుడు మనం ధైర్యంగా నిల్సోని నిలబెట్టుకోవాలి.
అవునవును, సొమ్మన్నవేమే తెచ్చిపెట్టి ఇక తినబెడితే అయిపోతుంది కదా.
సారీ అల్లు ఇప్పుడే వచ్చిన మల్లక్క అట్లా ఓ పది నిమిషాలు కూసోర్రి అని కూసోబెట్టినా. మేము ఇంతకు ముందుకే తిన్నామవ్వా. నువ్వు ఇవాళ ఇక్కడికి రమ్మని అంటే ఎందుకు తినచ్చిర్రు ఇంకా?
అయితవైతి అవ్వా, తింటే అది ఇప్పటికీ ఉన్నదా తీ? లత నువ్వు గట్లుండకు, ఏం టెన్షన్ పెట్టుకోకు, ఎట్లా జరిగేది ఉంటే అట్లా జరుగుతుంది. కానీ ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు?
ఉంటది కదరా, మనం చెప్పే ధైర్యం చెప్పుతాం గాని ఆ పిల్లది ఇది బాధ ఆ పిల్లకే ఉంటది.
ఇక ఉంటదని ఊకే ఏడ్చుకుంటూ ఉంటే ఆమెకేమన్నా అయితే మళ్ళీ ఆమెను చూసేటోళ్ళు ఎవరు? పాపం వీళ్ళ అమ్మ నాన్న వాళ్ళు ముసలోళ్ళేనాయే.
అదే బిడ్డ మేము కూడా చెప్పుతాన్నాం బిడ్డ, ఏడవకే ఏడవకే అని అంటే దాని మనసు ఊకుంటదా బిడ్డ? ఆయన ఫోటో దగ్గరనే వంటాంది ఏడుతాంది. ఇక పిల్లలు చూసి బావురు అన్నట్టు సప్పుడు ఎత్తలేరు.
అట్లయితే ఎట్లా లత, పిల్లలు పాపం ఏం కావాలి నువ్వు ఏడ్చుకుంటూ ఉంటా అంటే?
ఇక ఎందుకో మనసంతా బాధ, ఆయన లేడు అని అంటే ఆ మాట వినడానికి కూడా అంత పిచ్చిలెత్తాంది. అసొంటిది ఆయన లేడు గిన్ని రోజులాయే మనసున పడతలేదు.
అట్లయితే ఎట్లవ్వా, ఇక ఏం చేద్దాం? పుట్టినాక సప్చుడు ఎప్పుడో ఒక రోజు చచ్చిపోతాం గాని వెనక ముందు. ఇక నువ్వు గట్ల రంది పెట్టుకుంటే నీకేమన్నా అయితే నీ పిల్లల పరిస్థితి ఏందవ్వా? అట్లా రంది పెట్టుకోకు, మేమందరం నీకున్నాం, తోడుకుంటాం ఎప్పుడైనా.
సరే సరేనే. చేద్దాం గిట్లా కడుక్కోపోర్రి, తిందురు. ఏ తిందాం తీ నర్సక్క.
ఎండైతాంది, ఇంకా తిందాం తీ అని అంటున్నావు. ఇక మేము కూడా ఏం తినలే, ఇక మీరు అత్తరని. నర్సవ్వా, అన్నీ ఆడబెట్టిపోయే, తిందాం.
ఆ సరేనయ్యా. నర్సక్క ఇవన్నీ బాగానే చేసింది, ఇవన్నీ ఎందుకు చేసినట్టు?
చేసుడే ఉంటదే.
నువ్వు మంచిగుండు లత.
సరే రాజు.
నువ్వు కూడా పెట్టుకోయే, అందరం కలిసి తిందాం.
ఏ మీరైతే తినలేరు అయ్యా, మీరు తింటే నేను తిన్నట్టే.
అయ్యో నర్సవ్వ, గట్లంటవేమే, పెట్టుకో పెట్టుకో. లింగన్నకు అన్నీ ముందుగాల పెట్టి మొక్కినవా అని?
ఆ మొక్కిన మళ్ళక్క, అయ్య మొక్కే అన్ని పెట్టిన కాదు.
పెట్టుకోవా పెట్టుకో, అందరం కలిసి తిందాం.
పెట్టుకుంటా పెట్టుకుంటది, ఇక నేను తినేదాకా మీరు తినట్లేరు కదా.
అందరం తింటేనే మంచిగా అనిపిత్తదే.
పెట్టుకున్నా గానీ అవునయ్యా, థమ్సప్ తాగేటోళ్ళకు థమ్సప్, ఆ కళ్ళు పోయపోయినవు, ఎవరెవరు పోయిన తాగుతారు.
ఏ నేను పోతుంది, మీరైతే తినుర్రి.
మొహమాటం పడకుర్రి, ఈ ఇల్లు కూడా మీదే అనుకోర్రి, అనుకొని తినుర్రి. లత నువ్వుకే చెప్తున్నా, తిను. ఏ తింటున్నారు సక్క, ఎందుకు తినగాని?
తినక ముఖమంతా గుంజుకపోయి ఎట్లయినావు చూడు.
రందవ్వా రంది, ఏడుసుడేనాయే, తిండెక్కడ తింటాంది?
మీరైతే ఆ పిల్లని పెట్టి ఎటు పోకుర్రి. ఏ పోరు పోరు, ఎందుకు పోతారు? పోమవ్వా, ఇంకా మా బిడ్డని పెట్టుకోయే పరిస్థితి ఉన్నదా? సో ఫ్రెండ్స్, ఈరోజు ఇదే వీడియో అన్నమాట. మాకు కొంచెం పని ఉండటం వల్ల వీడియో లెంత్ తక్కువైంది, జర ఏమనుకోకుర్రి. తర్వాతటి ఎపిసోడు మంచి లెంత్తో చేస్తాము. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ పెట్టుర్రి.
ఈ సిరీస్ ని మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా ఈ సిరీస్ లో ఎన్నో ఎన్నో ట్విస్ట్లు ఉన్నాయి, అవన్నీ మీ ముందుకు చూపిస్తాము.
మన వీడియోస్ని, మన స్టోరీస్ని ఇంత మంచిగా ఆదరిస్తున్నందుకు చాలా కృతజ్ఞతలు.
ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని.